హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ఒక 100 అడుగుల గోడ అనేది ప్లాస్టింగ్ అనేది చేసుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది, మెటీరియల్కి ఎంత ఖర్చు అవుతుంది, లేబర్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. గోడ కట్టడానికి ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అనేది చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. ఈ వీడియోలో జస్ట్ ప్లాస్టింగ్ అనేది లోపల పక్క అలాగే బయట పక్క రెండు వైపులా కూడా ప్లాస్టింగ్ అనేది చేసుకుంటే మనకి సిమెంట్ అనేది ఎంత పడుతుంది అనేది ఫస్ట్ చూసుకుందామండి. సిమెంట్ వచ్చేసరికి ముందుగా దీనికి సంబంధించి అడుగులు మొత్తం మనం 100 అడుగులు పొడవు అనేది తీసుకున్నాం కాబట్టి బయట లోన రెండు వైపులా కలుపుకొని 200 అడుగులు అనేది మనకి పొడవు రావడం జరుగుతుంది. అలాగే హైట్ వచ్చేసరికి కింద నేల మట్టం నుంచి మనం ప్లాస్టింగ్ చేసుకునే బిట్ ఏదైతే ఉందో ఈ బిట్టు మొత్తం కూడా 8 అడుగులు హైట్ అనేది తీసుకుందాం. సో మనకి 200 ఇంటూ 8 మనకి టోటల్గా 1600 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు, చదరపు అడుగులు ఏరియా వరకు కూడా రావడం జరుగుతుంది. అలాగే పైన టాప్ అనేది కూడా వేసుకోవాలి కాబట్టి ఈ కాంపౌండ్ వాల్ మొత్తం కూడా మనకి ఏంటంటే 4 ఇంచ్ వాల్ అనమాట. సో ఈ కాంపౌండ్ వాల్లో మనం 4 ఇంచ్ వాల్ అనేది కట్టుకున్నాం కాబట్టి దీనికి పైన టాప్ అనేది వేసుకున్నట్లయితే మరొక 40 అడుగులు అనేది మనకి ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. మొత్తం కలుపుకున్నప్పుడు 1640 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా టోటల్ ఏరియా అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. దీని మొత్తానికి కలుపుకొని 15 సిమెంట్ బ్యాగుల వరకు కూడా ఇక్కడ పడతాయి అనమాట. 15 సిమెంట్ బ్యాగులు అంటే ఒక సిమెంట్ బ్యాగ్ ధర అనేది 320 రూపాయల చొప్పున మనం చూసుకున్నట్లయితే 4800 రూపాయల దాకా ఓన్లీ సిమెంట్కి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే శాండ్ అండి, శాండ్ వచ్చేసరికి టోటల్గా 1.5 యూనిట్ వరకు కూడా శాండ్ అనేది పట్టే అవకాశం అనేది ఉంటుంది. 1.5 యూనిట్ అంటే ప్రజెంట్ మనకి ఒక యూనిట్ ధర అనేది 4000 రూపాయలు అనేది తీసుకుంటున్నారు. ఇది కొన్ని ఏరియాలను బట్టి ఒక 500 రూపాయలు అనేది అటు ఇటుగా కూడా ఉంటుందన్నమాట. సో మనకి 1.5 యూనిట్కి మొత్తంగా 6000 రూపాయలు అనేది ఇక్కడ శాండ్కి ఖర్చు అవుతుంది. ఇక అలాగే ఈ ప్లాస్టింగ్లో పెద్ద ఖర్చు అనేది ఉండదు, అంటే ఇసుక మనకి సిమెంట్ ఈ రెండు వచ్చేసినాయి కాబట్టి నెక్స్ట్ వచ్చేసరికి లేబర్ కాస్ట్, వర్క్ చేసిన వాళ్ళకి వచ్చేసరికి టోటల్గా బయట లోపల ప్లాస్టింగ్ అనేది చేసి పైన టాప్ అనేది వేసి ఇవ్వడానికి మాత్రమే ఓన్లీ నార్మల్ ప్లెయిన్ ప్లాస్టరింగ్ అనమాట. దీనికి వాళ్ళు తీసుకునే బడ్జెట్ వచ్చేసరికి 15,000 రూపాయల నుంచి 16,000 రూపాయలు అనేది చార్జ్ చేయడం జరుగుతుంది. ఇది కొన్ని ఏరియాలను బట్టి కాస్ట్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటూ ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఈ ప్లాస్టింగ్కి సంబంధించి ఓన్లీ అనమాట. ప్లాస్టింగ్ వరకు అయ్యే ఖర్చు ఈ 15,000 టు 16,000 అవుతుంది. ఇప్పుడు మనకి ఓవరాల్గా టోటల్ బడ్జెట్ అనేది ఒక 100 అడుగుల గోడ అనేది మనం లోపల బయట ప్లాస్టరింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఫైనల్ బడ్జెట్ అనేది 26,800 రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా 27,000 రూపాయలు అనేది మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. ఇది యాక్చువల్లీ మనకి ప్లాస్టరింగ్ అనేది చేసుకుంటే అయ్యే బడ్జెట్. నార్మల్గా ఏంటంటే వాల్ కట్టినందుకు, ప్లాస్టరింగ్ చేసినందుకు, అలాగే దీనిలో మనకి డిజైన్ వర్క్ అనేది చేస్తారు. కాంపౌండ్ వాల్ కాబట్టి దానిలో డిజైన్ వర్క్ కూడా చేస్తారు, పైన పట్టీలు అనేవి పెడతారు. ఇవన్నీ కలిపే కాంట్రాక్ట్ అనేది తీసుకొని వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో అందులో నుంచి ఈ అమౌంట్ అనేది మనం సపరేట్ చేసి ఈ వర్క్ మనం సపరేట్ గా చెప్పుకోవాలి అనుకున్నట్లయితే మనకి అయ్యే బడ్జెట్ ఇదనమాట. ఈ వీడియో ఇట్లా చేయమని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అనేవి అడగడం జరిగిందండి. ఎందుకంటే చాలా మంది కూడా మొత్తం కాంట్రాక్ట్ అనేది ఇచ్చుకోలేరు అనమాట. వాళ్ళు ఏంటంటే లేబర్కి అనేది చేయించుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే మెటీరియల్ అని వాళ్ళు తెచ్చుకొని డైలీ కూలీ ఇచ్చి చేయించుకునే వాళ్ళు ఉంటారు. సో ఆ విధంగా అయితే చేయించుకునే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి క్లియర్గా అర్థం అవడం కోసం ఈ వీడియో అనేది చేయడం జరిగిందనమాట. మొత్తం కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉంటుంది. ఆల్రెడీ ఇదే వాళ్ళు కట్టుకొని మనకి ప్లాస్టింగ్ చేసి టోటల్ మొత్తం డిజైన్ వర్క్ కూడా చేసి ఇవ్వడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను ఫుల్ వీడియో అనేది చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఆ వీడియో కూడా చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.